ఇలా గనక మీరు visualization చేసుకోవడం ఈ రోజు నుంచి స్టార్ట్ చేసినట్టయితే మీరు ఏ దాన్నైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు, మీరు ఏదైనా visualization చేసుకోగలుగుతారు. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. More than 90% people right వేలో visualization చేసుకోవట్లేదు అండ్ సమ్ పీపుల్స్ కి visualization చేసుకోవడంలో ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మీరు కనుక ఇలాంటి ప్రాబ్లం ఫేస్ చేస్తున్నట్టయితే ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీ లైఫ్ లో ఎదురవుతున్న ప్రతి ఏరియాలో మీరు ఏ గోల్ అయినా ఈజీగా visualization చేసుకొని అట్రాక్ట్ చేసుకోవచ్చు. దానికోసం మీరు చేయవలసిందల్లా ఈ యొక్క ప్రాసెస్ ని ఫాలో కండి అండ్ ఇంప్లిమెంట్. మీరు ఏ గోల్ అయితే అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి నెంబర్ 1 రూల్ visualizations లో 5 రూల్స్ ఉంటాయి. ఈ 5 రూల్స్ లో మీరు ఒక్కొక్క దాన్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ మీ దగ్గర నోట్స్ కనుక లేకుంటే నోట్స్ అనేది తీసుకొచ్చుకోండి, వీడియోని పాస్ చేసి వెళ్ళి నోట్స్ తీసుకొచ్చుకోండి, నోట్స్ మెయింటైన్ చేయండి, రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. I will give 100% clarity. ఈ వీడియో చూసిన తర్వాత చివరిలో మీకు 100% విజువలైజేషన్స్ పరంగా ఎటువంటి డౌట్స్ ఉండవు, 100% మీరు visualization తీసుకోగలుగుతారు. నెంబర్ 1 రూల్ వచ్చేసి క్లారిటీ అండి. మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని పరంగా క్లారిటీ ఉండాలి. మీరు ఒక వెహికల్ కావచ్చు, ఒక వస్తువు కావచ్చు, లేకపోతే ఒక ఇల్లు కావచ్చు, లేకపోతే మీరు ఒక డ్రీమ్ కావచ్చు, మీ యొక్క డ్రీమ్ జాబ్ కావచ్చు, డ్రీమ్ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, మ్యారేజ్ విషయంలో ఇష్యూస్ ఫేస్ చేస్తున్న వాళ్ళు కూడా కావచ్చు. మీరు ఎవరు ఏ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నా you want clarity. ఎలా మీరు ఏదైతే కావాలనుకుంటున్నారో దాని గురించి అట్రాక్ట్ చేసుకోవడానికి మీరు చేయవలసిందల్లా ఒక పాజిటివ్ మైండ్ సెట్ తో దాని గురించి క్లారిటీగా ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక మ్యారేజ్ విషయంలో అనుకున్నట్టయితే మీకు ఎటువంటి అండ్ గర్ల్ కావచ్చు, ఎటువంటి బాయ్ కావచ్చు, మీకు ఎటువంటి అబ్బాయిని అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, తన యొక్క హైట్ ఎంత ఉండాలి, తన యొక్క వెయిట్ ఎలా ఉండాలి, తన యొక్క బాడీ షేప్ ఎలా ఉండాలి, తను ఎటువంటి ఇన్కమ్ సంపాదిస్తుండాలి, ఎటువంటి ఫీల్డ్ లో వర్క్ చేస్తుండాలి, ఎంత ఇన్కమ్ ఉండాలి, ఎటువంటి అసెట్స్ ఉండాలి, ఇలాంటి మీరు ఊహించుకుంటారు కదా. అలా ప్రతి ఒక్కటి క్లారిటీ ఉండాలి. వీటితో పాటు మీకు ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, మీ ఫ్యామిలీకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, అండ్ అదే విధంగా చూసినట్లయితే మిమ్మల్ని మీకు ఎలా టైం స్పెండ్ చేయాలి, మిమ్మల్ని ఎలా లవ్ చేయాలి, ఇలా ప్రతి ఒక్క విషయంలో మీకు క్లారిటీగా ఉండాలి. అలా క్లారిటీగా నోట్ చేయాలి. ఆల్రెడీ మీరు ఏవైతే అనుకుంటున్నారో వాటిని ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలో చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిందల్లా క్లారిటీ. మరి మీరు ఒక వెహికల్ గురించి చూస్తున్నట్టయితే ఏ కలర్ వెహికల్ కావాలి, ఏ మోడల్ తీసుకోవాలనుకుంటున్నారు, ఏ కలర్ తీసుకోవాలనుకుంటున్నారు, సెకండ్ హ్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారా, ఫస్ట్ హ్యాండ్ తీసుకోవాలనుకుంటున్నారా, లేకపోతే రెంట్ తీసుకోవాలనుకుంటున్నారా, ఏది మీకు ఏం కావాలన్న విషయం మీకు క్లారిటీగా ఉండాలి. అండ్ అదే విధంగా మీరు ఒక డ్రీమ్ హౌస్ గురించి చూస్తున్నట్టయితే మరి డ్రీమ్ హౌస్ అట్రాక్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు అది ఎన్ని ఫ్లోర్లు ఉండాలి, ఎలాంటి కలర్ ఉండాలి, ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్ లో ఉండాలి, ఎంత పెద్ద కట్టుకోవాలి, ఇంటి ముంగట ఎలా ఉండాలి, గార్డెన్ ఎలా ఉండాలి, ఫ్లోర్ ఎలా ఉండాలి, ప్రతి ఒక్కటి మీకు క్లారిటీగా ఉండాలి. వాటి క్లారిటీగా లేని మీరు దేన్ని కూడా అట్రాక్ట్ చేసుకోలేరు. బయట మీరు ఏదైతే ఎక్కడికైనా షాప్కి వెళ్తున్నప్పుడు, దేనికైనా వెళ్తున్నప్పుడు మనం చూస్తుంటాం చాలా సింపుల్ గా మీరు ఏదైతే అడుగుతున్నారో వాళ్ళు అది ఇవ్వడం జరుగుతుంది. మీరు వెహికల్ లో జర్నీ చేస్తున్నారు, మీరు ఎక్కడ షాప్ వరకు అయితే బుక్ చేస్తారో అక్కడి వరకు మీరు వెళ్ళగలుగుతున్నారు. అలానే మీకు ఏది కావాలి ఒక క్లారిటీగా మీరు దాన్ని అడగడాన్ని మీరు మైండ్ సెట్ లో మీరు తెలుసుకోవాల్సిన first of all చేయవలసిన బిగ్గెస్ట్ థింగ్.
కాబట్టి మీకు క్లారిటీ ఉండాలి, ఏం కావాలనుకుంటున్నారు, ఎటువంటి పర్సన్ ఇంప్రూవ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఎటువంటి జాబ్ చేయాలనుకుంటున్నారు, ప్రతి ఒక్కదానికి చేయవలసిందల్లా ఇవంటి క్లారిటీగా మీరు దాని గురించి ప్లానింగ్ అనేది సెట్ చేసుకొని నోట్స్ అనేది మెయింటైన్ చేయండి. ఎస్, సమ్ పాయింట్స్ నాకు కావాలి నాకు లైఫ్ లో అనుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చేయవలసిన ఫస్ట్ ఆఫ్ ఆల్. సెకండ్ వచ్చేసి ఏంటంటే రిలాక్స్. మీరు visualization చేసుకునే ముందు మీకు ఆల్రెడీ మీ లిస్ట్ అనేది మీ ముందు ఉంటుంది. సెకండ్ వచ్చేసి మీకు రిలాక్స్ మూడ్లోకి వెళ్ళాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక 2 లాంగ్ బ్రీత్ తీసుకొని ఫస్ట్ మీరు రిలాక్స్ అవ్వాలి. ఎప్పుడైతే మీరు నార్మల్ స్టేజ్ లో మీరు శ్వాస తీసుకుంటారో మీ బాడీ టోటల్ గా రిలాక్స్ అవుతుంది. మీరు ఎప్పుడైతే రిలాక్స్ గా ఉంటారో ఈజీగా మీరు దేని గురించి అయినా ఫోకస్ చేయగలుగుతారు. థర్డ్ స్టెప్ వచ్చేసి వెరీ వెరీ పవర్ఫుల్. అప్పుడు visualization చేసుకోవాలి, ఇమాజినేషన్ చేసుకోవాలి. స్టార్టింగ్ నుంచి స్టెప్ బై స్టెప్ visualization చేసుకోవాలి. ఎస్, మీరు ఎలాంటి డ్రీమ్ హౌస్ అనుకుంటున్నారు, ఒక ల్యాండ్ మీరు చూసారు, ఆ ల్యాండ్ అక్కడ తీసుకున్నారు, మీరు ఫస్ట్ అడ్వాన్స్ ఇచ్చారు, ఆ తర్వాత వచ్చేసి ఆ ల్యాండ్ గురించి మీరు వర్క్ స్టార్ట్ చేశారు, కాంట్రాక్టర్ తో మీట్ అయ్యారు, ఆ వర్క్ అనేది స్టార్ట్ చేశారు, ఆ వర్క్ అనేది స్టార్ట్ అవుతుంది, వర్క్ ఫస్ట్ ఫ్లోర్ అయింది, సెకండ్ ఫ్లోర్ అయింది, మీకు ఈ కలర్ ఇలాంటి ఇంటిగ్రేట్ తీసుకున్నారు, ఇలాంటి వస్తువు తీసుకున్నట్టు కూడా స్విమ్మింగ్ పూల్, ఇలా ప్రతి ఒక్కటి మీరు ఏదైతే లిస్ట్ బిల్డ్ చేశారో ఆ లిస్ట్ మీరు రిలాక్స్ అవుతూ థర్డ్ స్టెప్ లో దాని గురించి visualization చేసుకుంటున్నారు. ఎస్, అలాంటి డ్రీమ్ ఇంట్లో మీరు ఉంటున్నట్టు ఇలా visualization చేసుకుంటున్నారు. అదే విధంగా లైఫ్ పార్ట్నర్ గురించి చూసినట్టయితే ఎస్, ఇలాంటి లైఫ్ పార్ట్నర్ నాకు నన్ను ఎంతో రెస్పెక్ట్ ఇచ్చే పర్సన్, లవ్ చేసే పర్సన్, నాకు ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇచ్చే person, the responsible person, discipline person, exercise body fit person, and అదే విధంగా motivation పర్సన్, ఎటువంటి యాక్టివ్ పర్సన్, ఇలాంటి పర్సన్ కావాలనుకుంటున్నారు, మీతో టైం స్పెండ్ చేసి మీకు వాల్యూ ఇచ్చే పర్సన్ కావాలనుకుంటున్నారో అలా ప్రతి ఒక్క దాన్ని సెట్ చేసుకుంటారు. దాన్ని మీరు visualization చేసుకోవాలి. రిలాక్స్ వెళ్ళిన తర్వాత ఇలా స్టెప్ బై స్టెప్ visualization చేసుకోవాలి. మీ వెహికల్ అయితే సేమ్ అలాంటి వెహికల్ తీసుకున్నారు, ఆ వెహికల్ తీసుకుని మీరు ఫస్ట్ మీ ఒక లాంగ్ డ్రైవ్కి వెళ్తున్నట్టు ఊహించుకో, ఇలా ప్రతి ఒక్క దాన్ని క్లారిటీగా సెట్ చేసుకోవాలండి. ఇలా క్లారిటీగా సెట్ చేసుకుంటారు. అండ్ ఫోర్త్ స్టెప్ లో వచ్చేసి మీరు ఏం చేయాలంటే దానికి visualization కంప్లీట్ అయిపోయింది. ఎస్, ఇప్పుడు మీరు visualization చేశారు అనుకున్నారు, లిస్ట్ అనేది ఉంది, ఆ లిస్ట్ మీరు ప్రతిరోజు రీడ్ చేశారు, రిలాక్స్ మూడ్ లోకి వెళ్ళి రీడ్ చేశారు, రిలాక్స్ అయ్యారు. ఫోర్త్ స్టెప్ లో ఏం చేస్తున్నారు? ఫోర్త్ స్టెప్ లో జాగ్రత్తగా వినండి. ఇక్కడ చాలా మంది తప్పు చేస్తుంటారు, తప్పు చేస్తూ ఉంటారు. ఏం చేయాలి? ఎస్, థ్యాంక్ఫుల్. కళ్ళు తెరిచిన తర్వాత thank you, already ఆ గోల్ అచీవ్ అయినట్టు thank you చెప్పాలి. ఆ విషయాన్ని అక్కడితో వదిలేయాలి. ఎందుకు అక్కడితోనే వదిలేయాలని చూసినట్టయితే చాలా మంది ఎస్ నా డ్రీమ్ లైఫ్ పార్ట్నర్ అనుకున్నాను, తను సిగరెట్ తాగకపోతే, ఒకవేళ సిగరెట్ తాగుతూ మందు తాగుకుంటూ అలవాటు ఉంటే, ఇలా మందు అలవాటు ఉండి మానేయకపోతే ఎలా, ఒకవేళ తర్వాత చేంజ్ అవుతే ఎలా, లేకుంటే వేరే అమ్మాయిని ఇలా ఇలాంటి చూస్తే ఎలా, ఇలాంటి కొన్ని ఎలా అవు ఇలాంటి డౌట్స్ వస్తుంటాయి. My dear, doubts వచ్చిందంటే ఏంటి, మళ్ళీ మీ థాట్ చేంజ్ అవుతుంది, మీ ఫీలింగ్ చేంజ్ అవుతుంది, మీ యాక్షన్ చేంజ్ అవుతుంది, మీ రిజల్ట్ కూడా చేంజ్ అవుతుంది. కాబట్టి ఏదైతే అనుకున్నారో లిస్ట్ బిల్డ్ చేశారో, ఆ లిస్ట్ కావాలనుకున్నారు, దాని గురించి రిలాక్స్ మూడ్ లోకి వెళ్ళారు, దాన్ని visualization చేసుకున్నారు. ఫోర్త్ స్టెప్ లో కళ్ళు తెరిచి thank you universe, అది అయిపోయింది, let go. ఆ విషయాన్ని అంతటితోనే వదిలేయండి. ఎప్పుడైతే విజువలైజ్ చేసుకున్నారో ఆ తర్వాత దాని గురించి ఆలోచించడం బంద్ చేయండి. వెరీ వెరీ పవర్ఫుల్ గా వర్కౌట్ అవుతుంది.
అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి వెరీ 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 ఇంపార్టెంట్. ఎలాగైనా మీరు అబ్జర్వ్ చేసినట్టయితే మీరు ఒక లిస్ట్ బిల్డ్ చేశారు, ఈ ప్రాసెస్కి అనుగుణంగా మిమ్మల్ని చేంజ్ చేసుకున్నంత వరకు ఆ గోల్ అచీవ్ కాదు. ఎలా? ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక సీఎంఓ పిఎంఓ కావాలనుకుంటున్నారు, ఇలాంటివి చేసుకుంటున్నారు. అది మీకు దాని కేపబిలిటీ మీలో ఉన్నాయా? మీరు ఎంత సమాజానికి రెస్పెక్ట్ ఇస్తున్నారు, మీరు ఎలా హెల్ప్ చేస్తున్నారు, మీ యొక్క సరౌండింగ్ ఏరియాస్ ఎలా ఉన్నాయి, మీరు ఎంత హెల్ప్ చేస్తున్నారు, మీకు పొలిటికల్ ఎటువంటి నాలెడ్జ్ ఉంది, అవన్నీ క్లారిటీ ఉండాలి. మరి అదే విధంగా మీరు ఒక డ్రీమ్ జాబ్ కోసం చూస్తున్నారు, ఆ డ్రీమ్ జాబ్ వచ్చినప్పుడు మీరు ఎలా ఉంటారు, ఎలాంటి మైండ్ సెట్ లో ఉంటారు, మీరు ఎలా వెళ్తారు, ఎలాంటి డ్యూటీ ఉంటుంది, మీకు ఎలా వర్క్ చేస్తారు, మీరు ఎలా సమాజానికి హెల్ప్ చేస్తారు, అలా ప్రతి ఒక్కటి మీరు యాక్షన్ స్టెప్ అనేది ఇప్పుడు తీసుకోవాలి. అండ్ మీరు అదే విధంగా అబ్జర్వ్ చేసినట్టయితే మీకు డ్రీమ్ లైఫ్ పార్ట్నర్ అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, మీరు ఒక లైఫ్ పార్ట్నర్ అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, మీ ఫ్యామిలీకి రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. మరి మీరు మీ ఫ్యామిలీకి ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నారు? మీరు ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నారు, మీరు మీ ఫ్యామిలీతో ఎంత టైం స్పెండ్ చేస్తున్నారు? మీరు ఒక ఎక్సర్సైజ్ ఫిట్ పర్సన్ ఉండాలనుకుంటున్నారు, మీ ఒక ఫిట్ పర్సన్ మీ లైఫ్ లో అట్రాక్ట్ చేసుకోవాలనుకుంటున్నారు, మరి మీరు ఎంత ఫిట్ గా ఉన్నారు? మీకు మంచి సేవింగ్స్ ఉన్న పర్సన్స్ రావాలనుకుంటున్నారు, మరి మీకు సేవింగ్స్ పరంగా మీకున్న నాలెడ్జ్ ఎలా? ఇలా ప్రతి ఒక్కటి మీరు కూడా, అంటే నేను అనేది ఏంటంటే మీ యొక్క గోల్ ఇక్కడ ఉన్నప్పుడు మీ ఆ గోల్కి అనుగుణంగా మీ ఫ్రీక్వెన్సీ కూడా మ్యాచ్ చేయాలి. మీ యొక్క హస్బెండ్కి ఏవైతే స్కిల్స్ ఉండాలనుకుంటున్నారో, మీకు ఎటువంటి రెస్పెక్ట్ ఇవ్వాలనుకుంటున్నారో మీరు కూడా అతను రెస్పెక్ట్ ఇవ్వాలి. ఏదైతే ఒక డ్రీమ్ హౌస్ అనుకుంటున్నారో డ్రీమ్ హౌస్ సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ కోసం మీరు ప్లానింగ్ చేయాలి. మీరు ఒక 1 crore ఒక హౌస్ కట్టాలనుకుంటున్నారు, 1 crore house సంపాదించడానికి ప్రజెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ ఏంటి, 1 crore house కట్టే పర్సన్ యొక్క మైండ్ సెట్ ఎలా ఉంటుంది, తను ఇక్కడ నుంచి ఇన్వెస్ట్ తీసుకొస్తాడు, ఎలా చేస్తారు, మీరు కూడా అలానే అలాంటి ఇన్కమ్ ని రేట్ చేసే ఫ్రీక్వెన్సీలో మీ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ చేయాలి. ఎప్పుడైతే రెండింటిని మ్యాచ్ చేస్తారో ఈజీగా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. ఎస్, మీరు ఒక జాబ్ కోసం ప్రిపేర్ అవుతున్నారు, ఒక ఇంటర్వ్యూకి వెళ్తున్నారు, ఒక ఇంటర్వ్యూ క్రాక్ చేయాలనుకుంటున్నారు. ఆ ఇంటర్వ్యూ క్రాక్ చేయాలంటే ఇంటర్వ్యూ కావాల్సిన కాన్సెప్ట్ ఎలా ఉన్నాయి, మీకు ఎటువంటి కాన్సెప్ట్ ప్రాక్టీస్ చేయాల్సిన అవసరం ఉంది, మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఆ క్వాలిటీస్ ని మ్యాచ్ చేయాలి. యూనివర్స్ ఎప్పుడైతే మీ యొక్క ఫ్రీక్వెన్సీని, మీ గోల్ ఫ్రీక్వెన్సీని మ్యాచ్ అవుతుందో 100% ఆ గోల్ ని అచీవ్ చేసుకోగలుగుతారు. మరి మీ యొక్క మీ ఫ్రీక్వెన్సీ కన్నా మీ గోల్ ఫ్రీక్వెన్సీని మీరు మ్యాచ్ చేయాలి అంటే మీరు కూడా యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోవాలి, visualization తో పాటు ఇది ప్రాక్టీస్ చేయాలి. One of the most most powerful person Tony Robbins గారు ఒక ఎక్స్పెరిమెంట్ చేయడం జరిగింది. ఆ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే 3 గ్రూపులుగా సమ్ పీపుల్స్ ని స్పోర్ట్స్ పర్సన్ తీసుకోవడం జరిగింది. అది ఎలా ప్రాక్టీస్ చేశారు? ఫస్ట్ పర్సన్స్ వచ్చేసి వాళ్ళకు ఓన్లీ స్పోర్ట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయించారు డైలీ. సెకండ్ వచ్చేసి వాళ్ళు ఏం చేశారంటే ఎటువంటి ప్రాక్టీస్ అనేది లేదు. థర్డ్ వచ్చేసి ఫస్ట్ visualization చేపించారు, తర్వాత ప్రాక్టీస్ చేపించారు, తర్వాత మళ్ళీ visualization చేపించారు. అంటే డైలీ visualization చేపించారు. ఇలా visualization చేసిన తర్వాత ఈ యొక్క టెస్ట్ లో ఎవరైతే ప్రాక్టీస్ చేయలేదో వాళ్ళు లెస్ లో ఉండడం జరిగింది. ఎవరైతే ప్రాక్టీస్ చేస్తారో, ఓన్లీ ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళు వచ్చేసి సెకండ్ లో ఉండడం జరిగింది. ఎవరైతే visualization తో పాటు ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళ గోల్స్ ని ఈజీగా వాళ్ళు హై పొజిషన్ లో రావడం జరిగింది. కాబట్టి మీరు ఏ గోల్ అనుకున్నా ఆ గోల్ visualization యాడ్ చేయండి, యాక్షన్ ని యాడ్ చేయండి, 100% మీ ఫ్రీక్వెన్సీని పెంచుకోగలుగుతారు. ఈ విధంగా చేసినట్టయితే మీరు ఏ గోల్ అయినా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. దానికి కావాల్సిందల్లా మీ యొక్క ఫీలింగ్స్, మీ యొక్క థాట్స్, మీ యొక్క యాక్షన్స్ ని మ్యాచ్ చేయాలి. దాంతో పాటు visualization టెక్నిక్ యూజ్ చేసి మీ visualization ని పెంచుకోవాలి. కాబట్టి ఇలా ఇంప్లిమెంటేషన్ చేయండి, మీ ఫోకస్ ని పెంచుకోండి. మీ visualization టెక్నిక్ పెంచుకోవడం ద్వారా మీరు ఏ గోల్ అయినా అచీవ్ చేసుకోగలుగుతారు. కాబట్టి మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రతిరోజు ఇంప్లిమెంటేషన్ చేయాలి. ఎలా మార్నింగ్ నిద్ర లేచిన తర్వాత అండ్ నైట్ పడుకునే ముందు visualization చేసుకొని ఫస్ట్ మనం ఏం చేసాం, వన్ క్లారిటీ అండ్ తర్వాత రిలాక్స్, తర్వాత visualization, ఫోర్త్ వచ్చేసి ఆల్రెడీ రిసీవ్, థ్యాంక్ఫుల్ గా ఉండాలి అండ్ ఆ తర్వాత ఆ విషయాన్ని వదిలేయాలి. ఫోర్త్ వచ్చేసి యాక్షన్, ఫిఫ్త్ వచ్చేసి యాక్షన్ తీసుకోవాలి. ఈ 5 స్టెప్స్ ని ఫాలో కండి, మీ లైఫ్ లో అనుకుంటున్న ఏ గోల్ నైనా ఈజీగా visualization చేసుకోగలుగుతారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే కంపల్సరీగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ యొక్క క్లోజ్ ఫ్రెండ్, మీకు ఎవరైతే లవబుల్ పర్సన్ ఉన్నారో, మీ యొక్క లవ్డ్ వన్స్ ఉన్నారో వాళ్ళ లైఫ్ లో కూడా visualization చేసుకుని వాళ్ళు ఎదగాలని మీరు కోరుకుంటున్నట్లయితే వాళ్ళకు ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మీరు నన్ను ఈ ఛానల్ ని బూస్ట్ చేయడానికి మీరు హార్లిక్స్ బూస్ట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి అండ్ కామెంట్ బాక్స్ లో I love you అని టైప్ చేయండి. And thank you so much. And మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. I'm sorry, please forgive me. Thank you. I love you all. I love you.